హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం.
EPFO పెన్షనర్లకు శుభవార్త. జూన్ ఒకటి నుండి UPI, ATM ద్వారా నగదు విత్డ్రా సౌకర్యం
అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియో తెలుసుకుందాం.
ముందుగా
ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తాం ఫ్రెండ్స్.
ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO కీలక సంస్కరణల దిశగా అడుగులు వేస్తుంది. ఈపీఎఫ్ నుంచి నగదు ఉపసంహరణను సులభతరం చేయనుంది. త్వరలో UPI నగదు విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి రానుంది. ఇందుకు సంబంధించి నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ప్రతిపాదనలకు కార్మిక శాఖ ఆమోదం తెలిపిందని ఆ శాఖ కార్యదర్శి సుమిత్రా దావ్రా తెలిపారు. ఈ ఏడాది మే లేదా జూన్ నుంచి ఉద్యోగులు పీఎఫ్ మొత్తాలను ATM, UPI ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటుకు రానుందని వెల్లడించారు. ఈ మేరకు ఓ వార్తా సంస్థతో ఆమె మాట్లాడారు. ప్రావిడెంట్ ఫండ్స్ నిధులు పొందే విషయంలో చందాదారులు అనూహ్య మార్పులు చూడబోతున్నారని తెలిపారు. కేవలం నగదు విత్డ్రా మాత్రమే కాకుండా పీఎఫ్లో ఎంత మొత్తం ఉందో కూడా UPI ద్వారా చూసుకోవచ్చని చెప్పారు. ఆటోమేటెడ్ సిస్టమ్ విధానంలో ఒక లక్ష రూపాయల వరకు విత్డ్రా చేసుకోవచ్చని చెప్పారు. కోరుకున్న అకౌంట్కు ఆ నగదును బదిలీ చేసుకోవచ్చని పేర్కొన్నారు. Subscribe for more videos. Thanks for watching friends.